షష్ఠీ తిథౌ సప్తవర్ష బాల ఘోరచండాసుర సంహారిణి. షష్ఠీ తిథౌ సప్తవర్ష బాల ఘోరచండాసుర సంహారిణి కుండలిని స్వరూపిణి చండికా చండికా మహాతాండవ సాక్షిణి చండికా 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 మహాతాండవ సాక్షిణి చండికా చండికాం ఉపాసే సముపాసే చండికాం ఉపాసే సముపాసే. ఆశ్వేజ శుద్ధ షష్ఠి రోజున nava bala ఏడు సంవత్సరముల బాలగా అవతరించి మనకు ప్రత్యక్షమయ్యి చండికగా మనకి దర్శనమిస్తుంది. ఈ చండిక అతి ముఖ్యమైన పాత్రని పోషిస్తుంది. ఎందుకంటే అష్టాంగ యోగాలు అన్నీయూ ఒట్టుగా పట్టి సాధించిన దిట్టూడురా అంటారు యోగి నారాయణ. ఈ అష్టాంగ యోగాలన్నీ కూడా పట్టి సాధించడం అంటే మన సాధనా బలంతో అమ్మవారి దగ్గరికి చేరడం. ఎలా చేరాలి, మన సాధన ఎలా చేయాలి అంటే ఈ షట్చక్ర సాధనతో ఈ మూలాధారం నుంచి సహస్రారం వరకు మన శరీరంలో ఉన్నటువంటి చక్రాల్ని మనం సాధిస్తూ, షట్చక్రాన్ని సాధిస్తూ కుండలిని జాగృతం చేయాలి. అదే అన్నమాట అష్టాంగ యోగాలు, అష్టాంగ యోగ సాధన అంటే అది. అయితే ఈ కుండలిని శక్తిని ఎలా జాగృతం చేయాలి మనకి తెలియదు కదా. దాన్ని ఎలా జాగృతం చేయాలో చెప్పేదే ఈ చండికా బాల. చండాసురుని చంపడానికి ఆమె అవతరించి మహాతాండవ సాక్షిగా మనకి కనిపిస్తూ ఎలా ఈ కుండలిని మనము శక్తిని జాగృతం చేయాలి అన్నది చెప్తారు. అంటే ఒక ధ్యానంలోకి మనం వెళ్ళడం, ఎప్పుడైతే ఈ కుండలిని శక్తిని, మనలోని కుండలిని శక్తిని జాగృతం చేస్తామో మనము ధ్యాన ముద్రలోకి ప్రవేశిస్తామన్నమాట. అటువంటి శక్తిని ఇచ్చేది కేవలం చండిక ఒకటే. అటువంటి చండికా బాల మనకి అర్ధనారీశ్వర తత్వంలో కనిపిస్తుంది. శ్రవణేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, స్పర్శేంద్రియాలు ఎన్ని రకాలైనా మనలోని పవిత్ర భావాల్ని వెలికి తీసి మనలోని మానసిక పారదర్శకత, సత్ప్రవర్తన లాంటి గుణాల్ని మనకి అలవాటు చేసి, ఒకవేళ అవి లేకపోతే మనం నేర్చుకునేలా చేసి, మనల్ని బాగు చేసి మనలో ఉండేటువంటి దుష్టగుణాలన్నీ కూడా నిర్మూలించడానికే ఈ చండిక అవతరిస్తుంది. అటువంటి ఈ చండికని శరన్నవరాత్రులలో ఆరో రోజు ఈ ఏడు సంవత్సరాల బాల అయినటువంటి చండికని మనందరం ఉపాసిద్దాం, పూజలు అందిద్దాం. నవబాల రూపే నమోస్తుతే నమోస్తుతే.